లొక్‌సభలో పద్నాలుగు గంటల తీవ్ర చర్చ అనంతరం వక్ఫ్ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఆమోదం తెలపడం జరిగింది. ఏప్రిల్ మూడు ఉదయం లొక్‌సభలో ఏప్రిల్ మూడు ఉదయం లొక్‌సభలో రెండు వందల ఎనభై ఎనిమిది నుంచి రెండు వందల ముప్పై రెండు ఓట్ల తేడాతో బిల్లు ఆమోదించడం జరిగింది. వక్ఫ్ ఆస్తుల పరిపాలనలో మార్పులకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యమిస్తూ కేంద్ర రాష్ట్ర వక్ఫ్ బోర్డుల్లో కేంద్ర రాష్ట్ర వక్ఫ్ బోర్డులో హిందూ సభ్యుల నియామకానికి అనుమతి ఉంటుందని చెప్పారు. వక్ఫ్ భూములు యాజమాన్యంపై ప్రభుత్వం అనుమతితోనే నిర్ణయం ఉంటుందని అమిత్ షాకు వివరణ ఇచ్చారు. మతపరమైన వ్యవహారాల్లో ప్రభుత్వం జోక్యం ఉండదని స్పష్టం చేస్తూ బోర్డు హిందూ సభ్యుల నియామకం పరిపాలన పరమైనదని తెలిపారు. వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో అవినీతి అరికట్టడమే లక్ష్యంగా అని చెప్పారు. ఈ బిల్లు ఆమోదించడంలో విపక్షాలు అభ్యంతరం వ్యక్తం చేస్తూనే కాంగ్రెస్, ఎంఐఎం ఇతర పార్టీ వ్యతిరేకించడం జరిగింది. ముస్లింలు మత స్వేచ్ఛను హరించేందుకే ప్రభుత్వం యత్నిస్తోందని అసదుద్దీన్ ఓవైసీ అన్నారు.